Audio Jungle.
ప్రతిపక్షం కూడా ఉండాల్సింది ఈ సమస్య ఉంది, దీన్ని ఎలా పరిష్కరించవచ్చు. ఒకవేళ అధికార పక్షానికి తొయ్యలేని సమయంలో ప్రతిపక్షం కూర్చొని ఇది ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలని చెప్పి కూర్చొని చేయాలి. అందుకు purpose of politics is that. అంతేగాని మాట్లాడితే కూర్చొని నేను అసెంబ్లీలో షన్ చేస్తాను, లేదంటే ఒక నిజంగా తెలుగుదేశం ప్రభుత్వం తప్పు చేస్తుంది అనుకున్నప్పుడు వైఎస్ఆర్సీపీ ఇక్కడ కూర్చొని ఇలాంటి సమస్యలను పరిష్కరించి తీరాలి. అది మీ బాధ్యత. ఎందుకు మీరు ఓట్లు మీరు ఈ ఓట్లు తీసుకొని ప్రజలు విశ్వాసాన్ని గెలుచుకొని మీరు ప్రతిపక్షంలో కూర్చొని, ప్రతిపక్షం తక్కువది కాదు, దయచేసి మీరు దాన్ని తక్కువ అంచనా వేయకండి. అధికార పక్షం తెలుగుదేశం పార్టీ తప్పు చేసి దాన్ని నిలదీయాల్సిన అవసరం వైఎస్ఆర్సీపీకి ఉంది. అలాగే ముఖ్యమంత్రిని కూర్చోబెట్టి నేను బట్టలు ఊడదీశానంటే దాంతో పరిష్కారాలు కావు. ఎప్పుడు మీరు ముఖ్యమంత్రి అయితే పరిష్కారాలు నాకు కావాల్సింది నిజంగా నేను నేను ఎవరి పక్షం కాదు, నేను పదే పదే చెప్తున్నాను, నేను ప్రజల పక్షం. ఈరోజు నేను తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎంత బలంగా నిలదీయాలో, భారతీయ జనతా పార్టీని ఎంత బల బలంగా నిలదీయాలో నేనేం భయపడిన దేనికి వెనకాను. ఈరోజు నేను కోరుకునేది ఏంటంటే రాష్ట్రం విడిపోయిన విధానంలో చాలా సమస్యలు ఉన్నాయి. అన్ని పార్టీలు బ్లేమ్ గేమ్ తోటి కూర్చొని అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ మీరు ఇలా చేశారు అలా చేశారని బ్లేమ్ గేమ్ తోటి చూస్తే సమస్యలు పరిష్కారాలు కావు. ఇక్కడ ఆడతల్లులు శోకాలు ఈ దేశానికి, ఆ కన్నీటి బొట్లు ఈ నేలకి, ఆంధ్రప్రదేశ్ నేలకి మంచిది కాదు. దయచేసి అది అన్ని పొలిటికల్ పార్టీస్, ముఖ్యంగా ప్రతిపక్షం అధికార పక్షం మీ దృష్టిలో పెట్టుకోవాలి. అంటే మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలే ఆడపిల్లలు కాదు, మీకున్న మీ పిల్లల చదువులే చదువులు కాదు. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సామాన్యుడి గుండె, ప్రతి ఒక్కరిది వాళ్ళ ఉద్యోగం, వాళ్ళ జీవితాలు కూడా నిజంగా చాలా అవసరం. అది దయచేసి మీరు అందరూ అర్థం చేసుకొని, ముఖ్యంగా నేను కోరుకునేది మిగతా అయినా నేను చాలా డీప్గా అనాలిసిస్తో చేయాలి, దానికి ఒక టైం ఫ్రేమ్ పెట్టుకున్నాను. వాటన్నిటికంటే ముందు ఈరోజు నేను కోరుకునేది రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే వైఎస్ఆర్సీపీ అధిక ప్రతిపక్షాన్ని కూడా నేను కోరుకునేది, దయచేసి సమస్యల్ని మీరు అసెంబ్లీ స్టార్ట్ చేయండి. అసెంబ్లీని మీరు ఇనిషియేట్ చేస్తే ఈ సమస్యలను ప్రజల దృష్టికి తీసుకెళ్ళండి, పోరాటం చేయండి. అలాగే ఈ ఫాతిమా కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఇక్కడ కాంట్రాక్ట్ లెక్చరర్స్ కానీ, ఇది వాళ్ళదైతే వంద మంది విద్యార్థులు, మీరు ఎక్కడైతే రీలొకేట్ చేయాలో దయచేసి వాళ్ళని రీలొకేట్ చేయండి. మీరు
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.